జిల్లా రెవెన్యూ అధికారి డిఆర్ఓ క్యాంపు కార్యాలయానికి అవసరమైనటువంటి చింతపండు, పసుపు, గోధుమ పిండితో పాటు ఫెయిర్ అండ్ లవ్లీ, బట్టల క్లిప్పులు ఇట్లాంటివన్నీ కూడా ఇవ్వాల్సిందే. ఈ భారమంతా నా పరిధిలో తహసీల్దార్ కార్యాలయాలపైన పడుతోంది. ప్రతి నెల 20,000 విలువైనటువంటి కిరాణా సామాగ్రిని పంపాల్సి వస్తుంది. అంతేకాకుండా శ్రీకాకుళంలోని డిఆర్ఓ కుటుంబానికి కూడా ప్రతి నెల కిరాణా సామాగ్రి పంపించాల్సి వస్తుంది. గాజువాక, పెందుర్తి తహసీల్దార్ కార్యాలయాల సిబ్బంది పైన ఈ భారం మోపుతున్నారు. దీనిపైన విచారణ చేసి ఆ ఖర్చు పడకుండా ఆ భారం నుంచి గట్టెక్కించేలాగా చేయాలి అంటూ కలెక్టర్ గారికి విశాఖపట్నం ఆర్డీఓ శ్రీలేఖ లేఖ రాయడం ఒక సంచలనమైంది. ప్రతి నెల ఈ భారాన్ని మోపకుండా చూడాలంటూ కలెక్టర్ను అభ్యర్థించారు ఆమె. దీని ప్రభావంతో రెవెన్యూ సిబ్బంది అవినీతికి పాల్పడటం ద్వారా ప్రజలు చులకనయ్యే ప్రమాదం ఉంటుంది. సీతమ్మధార, పద్మనాభ మండలాల పరిధిలోని రెవెన్యూ సిబ్బందిపై కూడా ఇదే తరహా ఉప్పు పప్పు భారం మోపుతున్నట్లు ఆరోపించారు. రెవెన్యూ శాఖ ఉన్నతాధికారి కావడంతో ఈ సిబ్బంది ఏమీ అనలేకపోతున్నారు. ఈ కారణం చేత సిబ్బంది తీవ్ర ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అని ఆమె పేర్కొన్నారు. అయితే దీనిపైన కలెక్టర్ గారు ఎటువంటి చర్యలు తీసుకుంటారో మరి వేచి చూడాలి అని అంటున్నారు. వాస్తవానికి జిల్లా రెవెన్యూ యంత్రాంగంలో లోపల వివాదాలు నడుస్తున్నట్టు తెలుస్తుంది. మరి డిఆర్ఓ భవానీ శంకర్, ఆర్డీఓ శ్రీలేఖల మధ్య కొంతకాలంగా పలు వ్యవహారాల్లో కోల్డ్ వార్ నడుస్తుందని సిబ్బంది చెప్తున్నటువంటిది సమాచారం. ఇరువురు కూడా ఉప్పు నిప్పుగా వ్యవహరిస్తున్నట్లుగా కూడా చర్చ జరుగుతుంది. తాజాగా కలెక్టర్కు రాసిన లేఖతో వీరిరువురి మధ్య వివాదం కాస్త ముదిరి పాకాన పడినట్టు తెలుస్తుంది. ఏం జరుగుతుందో చూడాలి.